King Nagarjuna E V V డైరెక్షన్లో వచ్చిన హలో బ్రదర్ మూవీ నాగార్జున కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. మళ్ళీ ఈ మూవీని అక్కినేని వారసులు సీక్వెల్ చేస్తే చూడాలని అభిమానుల కోరిక. సరిగ్గా అక్కినేని నటువారసులైన naga chaitanya akhil బాబుకి సూట్ అయ్యే విధంగా ఈ మూవీ స్టోరీ రాయడం జరిగింది. ఇది మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే అది హైదరాబాద్లోని అంతర్జాతీయ విమానాశ్రయం. అప్పుడే అమెరికా నుంచి వస్తున్న ఏరోప్లేన్ అక్కడ ల్యాండ్ అవుతుంది. అందులోంచి సూటు బూటు వేసుకుని దిగుతాడు అఖిల్ బాబు. అలా అఖిల్ బాబు క్లాస్ ఎంట్రీ ఇస్తాడు. కట్ చేస్తే కొంతమంది రౌడీలు శ్రీలీలను వెంబడిస్తుంటారు. శ్రీలీల పరిగెడుతూ ఉంటుంది. అప్పుడు మన naga chaitanya పరిగెత్తుకుంటూ వచ్చి మాస్ ఎంట్రీ ఇస్తాడు. ఆ విలన్ గ్యాంగ్స్తో భారీ ఫైట్ చేస్తాడు. ఆ విలన్లందరూ అక్కడి నుంచి పారిపోతారు. ఇక్కడ naga chaitanya ఇంకా అఖిల్ బాబును ఎలివేట్ చేస్తూ ఒక సాంగ్. ఎవరు నువ్వు, వాళ్ళందరూ నిన్నెందుకు తరుముతున్నారు అంటాడు naga chaitanya శ్రీలీలతో. నేను యూఎస్లో ఒక అతన్ని ప్రేమించాను, కానీ మా నాన్నకి ఆ పెళ్ళి ఇష్టం లేక నన్ను ఇక్కడికి బలవంతంగా తీసుకొచ్చి వేరే వానితో పెళ్లి జరిపిస్తున్నాడు, అందుకే ఇలా పరిగెడుతున్నాను అంటుంది శ్రీలీల. నేను ఎలాగైనా అమెరికా వెళ్ళాలి అంటుంది. సరే నువ్వు యూఎస్ వెళ్ళే వరకు ఇక్కడే ఉండు, నేను నీకు హెల్ప్ చేస్తాను అంటాడు naga chaitanya. కట్ చేస్తే ఇండియాకు వచ్చిన అఖిల్ బాబు శ్రీలీల కోసం వెతుకుతుంటాడు. అప్పుడే అఖిల్కి పూజా హెగ్డే పరిచయం అవుతుంది. అలా పూజ ఇంకా అఖిల్ శ్రీలీల కోసం వెతుకుతుంటారు. కట్ చేస్తే సోను సూద్ ఒక మాఫియా డాన్. తన శత్రువులైన naga chaitanya అఖిల్ను చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా నాచే naga chaitanya దగ్గర ఉన్న శ్రీలీలను కిడ్నాప్ చేయించి తన డెన్లో కట్టిపడేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న naga chaitanya Sreeleela కోసం వెతుకుతాడు. ఇటు అఖిల్ పూజా హెగ్డే సహాయంతో శ్రీలీల naga chaitanya దగ్గర ఉందనే విషయం తెలుసుకుని తన ఇంటికి వస్తాడు. అక్కడ చైతన్య కూర్చొని ఉంటాడు. అఖిల్ వెళ్ళి నా లవర్ ఎక్కడా అంటాడు. అప్పుడు చైతన్య అఖిల్ నువ్వా, నీకోసం ఎదురు చూస్తున్నాను అంటాడు. ఎక్కడా అమ్మాయి అంటాడు అఖిల్. తనని ఎవరో కిడ్నాప్ చేశారో అంటాడు. అప్పటికీ కోపంతో ఉన్న అఖిల్ చైతు మాట వినిపించుకోడు, అతన్ని కొడతాడు. అప్పుడు చైతు నేను చెప్పేది విను అంటాడు. చైతు చెప్పేది వినిపించుకోకుండా బాగా కొడతాడు. కోపోద్రిక్తుడైన naga chaitanya అఖిల్ని గట్టిగా కొడతాడు. అప్పుడు ఇద్దరు ఒకరికొకరు బాగా కొట్టుకుంటారు. చైతు షర్ట్ విప్పేస్తాడు. తన సిక్స్ ప్యాక్ బాడీ కనబడుతుంది. అఖిల్ కూడా షర్ట్ తీసేస్తాడు. తన సిక్స్ ప్యాక్ బాడీ కనబడుతుంది. ఇద్దరు ఒకరికొకరు ఎదురుగా ఇంకా ఇంకొకరు ఉంటారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు దూకబోతారు. అప్పుడు ఆపండ్రా అని గట్టిగా ఒక మాస్ వాయిస్ వినబడుతుంది. ఒక జీన్స్ ప్యాంట్స్తో మాస్ ఎంట్రీ ఇస్తాడు నాగార్జున. నాగార్జునను చూసిన అఖిల్ షాక్ అవుతాడు. అచ్చం మా నాన్నలా ఉన్నాడు అనుకుంటాడు. అప్పుడు naga chaitanya నన్ను ఆపకు నాన్న అంటాడు. అప్పుడు నవ్వుతూ నాగార్జున అఖిల్ దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావు అంటాడు. మీరేంటి మా నాన్నలా ఉన్నావు అంటాడు అఖిల్. మీ నాన్న నేను హలో బ్రదర్స్ అంటాడు నాగార్జున. అలా అసలు ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు నాగార్జున. మేమిద్దరం ట్విన్ బ్రదర్స్, అచ్చం ఒకేలాగా ఉండేవాళ్ళం. పోలికలే కాదు చేష్టలు కూడా ఒకేలాగా ఉండేవి. అలా హ్యాపీగా ఉన్న మా లైఫ్లోకి ఒకడొచ్చాడు. వాడి పేరే మిత్ర. మా ఫ్యామిలీ మీద పగతో తను చిరిగిన చొక్కాతో తిరిగాడు. కానీ మేమిద్దరం ఆ మిత్రగాన్ని వాడి డెన్లోనే కన్ఫ్యూజ్ చేసి చంపేశాం.
కానీ కొద్ది రోజుల తర్వాత మీ అమ్మ చనిపోవడంతో మీ నాన్న తిరిగి అమెరికా వెళ్ళిపోయాడు. నేను ఇక్కడే ఉండిపోయాను. వీడు నా కొడుకు అని చైతును పరిచయం చేస్తాడు అఖిల్కి. naga chaitanya ఇంకా అఖిల్ ఒకరి చేతులు ఒకరు కలుపుతారు. కానీ శ్రీలీలను ఎవరు కిడ్నాప్ చేశారంటాడు అఖిల్. మీకు అసలు విషయం చెప్పలేదు. ఆ మిత్రగాన్ని చంపేశాక అంతా సుఖాంతం అయ్యింది అనుకున్నాం. కానీ అప్పుడే తెలిసింది వాడికొక కొడుకు ఉన్నాడని. అతని పేరే వైరా అలియాస్ సోను సూద్. వాడొక డాన్. సిటీని తన గుప్పెట్లో పెట్టుకొని శాసిస్తున్నాడు. తన తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారంగా శ్రీలీలని కిడ్నాప్ చేయించాడు. వాడిప్పుడు పగతో రగిలిపోతున్నాడు అంటాడు నాగార్జున. నేను వెళ్ళి ఆ అమ్మాయిని విడిపించుకు వస్తాను అంటాడు నాగార్జున. వద్దు నాన్న అంటాడు naga chaitanya. ఇప్పటి వరకు ఇది మీ కథ, ఇప్పుడు ఇది మా కథ. మేమిద్దరం వెళ్తున్నాం, వాడిని చంపేసి తిరిగి వస్తాం అని అక్కడి నుంచి బయలుదేరతారు అక్కినేని బ్రదర్స్. అలా సోను సూద్ డెన్లోకి ఎంటర్ అవుతారు naga chaitanya ఇంకా అఖిల్ బాబు. అక్కడ శ్రీలీలను కట్టిపడేస్తాడు Sonu Sood. Welcome to my den అంటాడు సోను సూద్. చైతు ఇంకా అఖిల్ని చుట్టుముడతారు సోను సూద్ మనుషులు. అప్పుడు మన హలో బ్రదర్స్ వాళ్ళతో మాసీ ఫైట్ చేస్తూ అందరినీ చంపేస్తారు. అప్పుడు సోను సూద్ ఒక్కడే మిగులుతాడు. అఖిల్ బాబు ఇంకా చైతు బాబు సోను సూద్ని బాగా కన్ఫ్యూజ్ చేసి చివరికి చంపేస్తారు. అలా హలో బ్రదర్స్ సోను సూద్ని చంపేస్తారు. శ్రీలీలను ఆ డెన్ నుంచి విడిపించి ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడే అమెరికా నుంచి అఖిల్ ఫాదర్ ఇంకో నాగార్జున వస్తాడు. అలా ఇద్దరు నాగార్జునలు ఇంకా ఇద్దరు అక్కినేని హలో బ్రదర్స్, మొత్తంగా హలో బ్రదర్స్ హెల్ హ్యాపీస్. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి డైరెక్టర్గా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank.